అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చి ఈ రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు ఈ తేదీ నుంచి రెండు పథకాల ద్వారా కూడా ఒక్కొక్క మహిళకు కూడా పదమూడు వేల రూపాయలు మరియు పద్దెనిమిది వేల రూపాయలనైతే జమ చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ అప్డేట్ను గమనించి మీరు ఈ విధంగా గనక చేసుకుని గనక రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ తేదీన ఈ పదమూడు వేలు మరియు పద్దెనిమిది వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా ఈ పదమూడు వేల రూపాయలు ముందుగా జమ అవుతుంది, తర్వాత పద్దెనిమిది వేల రూపాయలు జమ అవుతుంది. ఇక ఈ పథకాలకు మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత లిస్ట్లో పేరుందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరికి యొక్క డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి మహిళలు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ రెండు పథకాల కోసం కూడా. ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే మొట్టమొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షన్ల పెంపు కూడా చేశారు, ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు, అలాగే tallikivandanam పథకాన్ని అయితే ఇచ్చారు, అలాగే ఇప్పుడు రైతులకు అన్నదాత సుఖీభవ ఇచ్చారు. ఇట్లా ఒక్కొక్క పథకాన్ని కూడా ప్రభుత్వం అమలు చేస్తూ వస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరొకసారి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి మహిళలకు ఆర్థికంగా ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మహిళలకు అమలవుతున్నటువంటి ఈ రెండు పథకాలు ఏవి, ఆ పథకాల ద్వారా ఎవరికి లబ్ధి జరుగుతుంది, మరి బ్యాంక్ అకౌంట్ల విషయంలో ఎలాంటి బ్యాంక్ అకౌంట్లు ఉండాలి అనే సమాచారాన్ని మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఒకటి లేదా రెండు నిమిషాలు చూస్తే అర్థం కాదు. దయచేసి చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. వెంటనే కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉందండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షను ఏఎల్ఎల్ ఆల్ అని ఉంటుంది. దానిపైన నొక్కితే ప్రతి వీడియోను కూడా ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు, చూడొచ్చు అనమాట. ఈ విధంగా చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని విధంగా ఈ రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఈ రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి ఆర్థికంగా ఒక్కొక్క మహిళకు కూడా పదమూడు వేల రూపాయలు అలాగే పద్దెనిమిది వేల రూపాయలను ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పదమూడు వేల రూపాయల పథకం గురించి మనం ముందుగా మాట్లాడుకుందాం. మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులే మీకు ముందుగా జమ కాబోతున్నాయి. ఇప్పటికే మనకు ప్రభుత్వం మనం ముందుగా చెప్పుకున్నట్లు అనేక పథకాలను విడుదల చేసినా కానీ ఇందులో కొంతమంది మహిళలకు డబ్బులు పడ్డాయి, మరికొంతమందికి డబ్బులు పడలేదు, కొంతమందికి ఇంకా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఇట్లా అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా అన్నిటికంటే అతి ముఖ్యమైన పథకం కింద ఏపీ ప్రభుత్వం మహిళలు పిల్లలను చదివించుకోవడానికి ఉపయోగపడే విధంగా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి మహిళలు ఎక్కడా కూడా అప్లై చేసుకోకపోయినా కానీ వారి పిల్లలు చదువుతున్నటువంటి స్కూళ్ళ ద్వారా మహిళల డేటా అనేది సేకరించి వారి ఖాతాల్లోకి ఒక డబ్బులు అయితే వేశారు. మరి జూన్లో పన్నెండో తారీఖున ప్రభుత్వం ఈ పథకాన్ని విడుదల చేసింది. మరి జూన్లో పన్నెండున విడుదల చేసినా కానీ తొలి విడతలో చాలా తక్కువ మందికి డబ్బులు పడ్డాయి. డబ్బులు చాలా మందికి పడకపోవడంతో మళ్ళీ కూడా మహిళలందరూ కూడా ప్రభుత్వానికి ఫిర్యాదులు చేయడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే రెండో విడత డబ్బులను విడుదల చేసింది. మరి జూలై నెలలో మనకు రెండో విడత డబ్బులను విడుదల చేసింది. మరి జూలై నెలలో రెండో విడత డబ్బులు విడుదల చేస్తే అక్కడ కూడా చాలా మందికి ఈ యొక్క డబ్బులు అనేది పడలేదు. మరి ఇట్లా డబ్బులు పడకపోవడంతో మళ్ళా మహిళలు ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి మళ్ళా కూడా మహిళలు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు అనేది చేసుకోవడం జరిగింది, అర్జీలు పెట్టడం జరిగింది. మరి వాటన్నిటిని కూడా పరిశీలించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఈ పెండింగ్ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఈ పెండింగ్ డబ్బులను విడుదల చేసేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు కూడా పెండింగ్లో ఉన్నాయని, మరి ఈ డబ్బులను విడుదల చేసేందుకు గత దీపావళి నుంచే ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల కొరత ఉండడం వల్ల ప్రభుత్వం ఏం చేస్తుందంటే మళ్ళీ కూడా ఇక్కడ వాయిదా వేసి ఈ డిసెంబర్ నెలలో మహిళకు మహిళల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలను విడుదల చేయడం చెప్ప విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ఇప్పటికే మీరు అప్లై చేసుకున్నారు, ఇప్పటికే మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఇక రెండు అప్డేట్స్ని మీరు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ముఖ్యంగా మీ యొక్క బ్యాంకు ఖాతా విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇటీవల ప్రభుత్వం బ్యాంకు ఖాతా అప్డేట్ చేసుకోండి సచివాలయానికి వచ్చని చెప్పినా చాలామంది అప్డేట్ చేసుకున్నారు, మరికొంతమంది అప్డేట్ చేసుకోలేకపోయారు. అటువంటి వారంతా కూడా మీరు ఏం భయపడాల్సిన పని లేదు. మీకు ఈ డబ్బులు ఈ నెల చివరి వారంలో మీ ఖాతాల్లోకి ప్రభుత్వం వేయబోతోంది. మరి ఈ నెల చివరి వారంలో మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క అకౌంట్ అనేది మార్చుకోండి. మీరు ఇప్పుడున్నటువంటి అకౌంట్ కాకుండా కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి వెంటనే కూడా మీరు మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయండి, మీకు ఇబ్బంది లేదు. మీరు వెంటనే మీ ఆధార్ కార్డు తీసుకుని మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి వివరాల మాదిరిగానే ఇక్కడ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఆ వివరాల ప్రకారం ఓపెన్ చేయించుకోండి. మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసిన వెంటనే మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. ఇటీవల బ్యాంక్ ఖాతా ప్రాబ్లం వల్ల ఎక్కువ మందికి డబ్బులు పడలేదు. అటువంటి వారందరినీ కూడా అప్పట్లో కూడా నేను పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోమని చెప్పాను. చాలామంది మహిళలు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుని లబ్ధి పొందడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే ఈ నెల చివరి వారంలో ఇచ్చేటువంటి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బుల కింద అర్హత ఉండి, అంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, అండర్ ప్రాసెస్ అని చెప్పున్నా, అర్హత ఉండి డబ్బులు పడనటువంటి వారందరికీ కూడా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి మీరు వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. లేదు అనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా పదమూడు వేల రూపాయల చొప్పున అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి మొట్టమొదటిగా ఈ డిసెంబర్ నెలలో ఈ నెల చివరి వారంలో మహిళల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం మనకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇటీవల ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు చేయమని చెప్పి సెర్ఫ్ మరియు మెప్మా అధికారులను ఆదేశించడం జరిగింది. మరి దీనిపైన కసరత్తులు అనేటివి చేస్తూ ఉన్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పథకం ద్వారా మహిళలకు పద్దెనిమిది వేల రూపాయలు రావాలంటే ప్రాథమికంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, వీరిలో ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనే వివరాలన్నీ కూడా ఇప్పటికే ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మరి వీటన్నిటిని కూడా ఫైనల్ చేసి మనకు దీని ప్రకారం ఇక్కడ అర్హులా అనర్హులా అని చెప్పి మహిళలను నిర్ధారించి దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం కూడా మహిళల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి డిసెంబర్ చివరి వారంలో అప్లికేషన్ విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి అప్లికేషన్ వేసుకోవడానికి మీరు మీ యొక్క కొన్ని ప్రూఫ్స్ను మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account, phone number, ఫోటోలు ఇవన్నీ కూడా మీరు కలిగి ఉండాలి. మరి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తుల్ని ఈ నెల చివరి వారంలో సేకరించి, అంటే మనకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి ఇందులో నుంచి మరి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చెప్పేసి ఫైనల్ చేసి అందులో నుంచి అర్హులైనటువంటి మహిళలకు ప్రతి సంవత్సరము కూడా పద్దెనిమిది వేల రూపాయలను అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా ప్రభుత్వం అయితే ఆల్రెడీ చేసింది. మరి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. మనకు ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల డేటా అనేది అందుబాటులో ఉంది. దాని ప్రకారం అలాగే దాని ప్రకారం అలాగే ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలను బట్టి ప్రభుత్వం ఇక్కడ అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని నిర్ధారించి మనకి ఈ పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అందించబోతోంది. మరి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండి ఈ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి ఈ విధంగా మనకి డిసెంబర్ నెల చివరి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులనైతే వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు రావాలి అంటే నేను చెప్పిన విధంగా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీని చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుని సిద్ధంగా ఉంటారో అప్పుడే మీ ఖాతాలోకి ఒక డబ్బులు అయితే వస్తాయి. మరి అప్డేటెడ్గా ఉండండి. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటుంది. దయచేసి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే ఈ నెల చివరి వారంలో మీ ఖాతాల్లోకి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే ఒక్కొక్క మహిళకు పదమూడు వేలు మరియు పద్దెనిమిది వేల రూపాయలు జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేయడం మర్చిపోవద్దు.